నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. ఫైన్.
గురుగారు? ఇప్పుడు నార్మల్ గా మనం చూసుకున్నట్లయితే మీరు ఒక జ్యోతిష్యులు. నార్మల్ గా చేతబడులు చేసే వాళ్ళు కూడా ఉంటారు, జ్యోతిష్యులు కూడా చేతబడి చేస్తారా? అసలు ఈ చేతబడి అనేది నిజంగా ఉంటుందా?
ఒకటమ్మా, ప్రజల్లో ఎలాంటి ప్రజలు ఎలాంటి వ్యక్తులు అంటే సహజంగా చెప్తాను, మంచి కంటే కూడా చెడు ఎక్కువగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది,
నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది.
ఇప్పుడు మనం ఒక జ్యోతిష్యంలో జాతకం ఒక వ్యక్తికి చెప్పామనుకోండి, ఉదాహరణకి నెగిటివ్ చెప్తే ఆ ఆస్ట్రాలజర్ మంచివాడు కాదు.
అవును, కాదు. అవును అవును.
అన్నీ పాజిటివ్ చెప్పి ఒక నీకు అన్నీ మంచి జరుగుతాయని చెబితే అప్పుడు మంచివాడు. అంటే అది తప్పు, చాలా తప్పు. అది గురువు గారండి నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా చెప్పండి, దానికి ఎలాంటి మేము నియమ నిబంధనలు పాటించాలి, రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలనే వాళ్ళు చాలా తక్కువ మంది. ఆ నెగిటివ్ను తట్టుకోలే శక్తి లేదు వీళ్ళకి.
ఉమ్.
ఉదా ఉదాహరణకు ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. డాక్టర్ గారు ఏం చేశారంటే, నీ కడుపులో నొప్పి వస్తుందంటే స్కాన్ తీయండి అంటారు. ఈ డాక్టర్ గారు పొద్దుకులు స్కాన్ చెప్తున్నారండి, ఎంఆర్ఐ స్కాన్ అంటున్నారు, సిటీ స్కాన్ అంటున్నారు.
ఉమ్.
ఈ డాక్టర్ గారు నేను స్కాన్ ఎందుకు తీసుకోవటం అని వెనక్కి వెళ్ళిపోతాడు.
అవును.
వెళ్ళిపోయి వాడేమన్నా అహనా పెళ్ళింటలో కోటా శ్రీనివాస్ యొక్క పాత్ర పిసినార్తన ఉండటానికి కాదు, ఆయనకి ఆ పదిహేను వందలు అవుతుందని ఖర్చు పెట్టకుండా వాడు వేరే వాటికి నాలుగు వేలు ఐదు వేలు విచ్చలవిడిగా ఖర్చు పెడతాడు ఖర్చు పెడతాడు అసలు అంటే డబ్బును సద్వినియోగం చేయటం అనేది వీళ్ళకి చేత కాదు.
ఉమ్. అవును.
డాక్టర్ గారు ఎందుకు చెప్తారు, నీ సేఫ్ జోన్లోకి ఉండటానికి ఏదైనా ప్రాబ్లం ఉంటే స్కానింగ్ రిపోర్ట్లో తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
మామూలుగా డాక్టర్ గారికి తెలుస్తుంది నిజం చెప్పాలి, కానీ తెలిసినా కూడా దాన్ని ఇన్డెప్త్గా లోపలగా ఆలోచన చేయడానికి ఆయన ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్ చేయమంటారు. దీనికి డాక్టర్ గారు ఇన్ని ట్యాబ్లెట్ రాశారండి, ఇంత స్కాన్ చేశాడని అంటే చేసుకోవద్దు, నీ కర్మ, నా నాకేం పట్టిందని డాక్టర్ గారు అనుకుంటారు.
అవును.
వీళ్ళు ఏం చేస్తారంటే అసలు డబ్బులు దాన్ని ఖర్చు పెట్టుకోకుండా ఉంటారు యాక్చువల్గా. అంటే ఇదొక రీజన్ కూడా. అంటే వీళ్ళు చేసే పని ఏంటంటే కరెక్ట్గా చేయలేకపోవటం.
ఉమ్.
అంటే ఏదైనా సరే మనం చేయాలనుకున్నప్పుడు ఆ కరెక్ట్గా చేయలేకపోవటం కూడా ప్రాబ్లమాటికే. అంటే మనం ఆలోచన చేయాలి, దాన్ని థింక్ చేయాలి, మరి ఎంతవరకు మనం చేయగలుగుతాము ఏమిటి అనేది ఆలోచన చేయాలి. అయితే astrology పరంగా ఏమిటనంటే జ్యోతిష్ శాస్త్రం అనేది ఉంది, జ్యోతిష్యులకేను చేతబడికి సంబంధం లేదు.
ఉమ్. ఉమ్.
నేను ఇందాక చెప్పినట్టుగా నెగిటివిటీ మీద ఎక్కువ వెళ్తారు. ఇప్పుడు మనం చేతబడి లేదన్నాం అనుకో, మాకేదో కాళ్ళు నొప్పులు వచ్చినాయండి, ఒళ్ళు నొప్పులు వచ్చినాయి, తల తిరుగుతుందని అంటారు.
ఉమ్.
ఇప్పుడు చేతబడి ఉందనుకోండి, ఎప్పుడే గురువుగారు బాగా చెప్పారండి, నిజమే చేతబడి చేసి ఉంటారు అనుకుంటారు.
ఉమ్.
వాస్తవంగా చేతబడి చేసేటట్టయితే ఓ రాజకీయ నాయకుడికి ఇంకో రాజకీయ నాయకుడు చేయడా?
కానీ వాస్తవంగా ఉందంటారు సార్.
ఇంకో ఇంకో లేదు.
ఉంది, లేదు
చేతబడి మీరు చెప్పండి ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి చెయ్యరా?
ఎగ్జామ్. అయితే నెక్స్ట్ వీడియోలో మీకు అండ్ చేతబడి చేసే వాళ్ళకి డిబేట్ పెట్టమంటారా?
కాకా కాదు, డిబేట్ కాదు చెప్పేది నమ్మా.
ఉమ్.
చేతబడి చేసేటట్టయితే ఎంతమంది రోజు పేపర్లో పడదా చెప్పు? నాకు ఈ వ్యక్తి చేతబడి చేశారని పేపర్ వేయరా, టీవీ ఛానల్ వేయరా, నా మా పక్కింటి ఆయన ఇలా చేశాడు చేతబడి అని వేయడా?
అవును.
అంటే ఇంత యూట్యూబ్లు వచ్చినాయి, ఇంత ఛానల్స్ వచ్చినట్టు మాకు ఇలా చేశాడండి, మా పక్కన నిమ్మకాయలు పడినాయి, మా పక్కన బూడిద పడింది, మా పక్కన ఇది పడింది, నాకు చేతబడి చేశారు కాబట్టి ఇలా నాకు పెళ్లి కావట్లేదు, నాకు స్థలం అమ్ముడు పోవట్లేదు, ఇవన్నీ జరుగుతున్నాయి రోజు పేపర్లు వస్తున్నాయా?
ఏ ఒక్కరోజు పేపర్లో ఉండదు.
పేపర్‌లో ఉండదు. కానీ నిజంగా జరుగుతున్నాయి. చెప్తున్నారు.
పేపర్లో ఉండవు, అసలు నిజంగా జరగవు కూడా, జరగవు, అసలు లేవు.
జరగవా?
నువ్వేదో మూఢనమ్మకాలే.
మూఢనమ్మకాలంటారా?
ఈ మూఢనమ్మకాలు జ్యోతిష్యంలో వచ్చి జ్యోతిష్యం తగ్గిపోతుంది ఇక్కడ.
అవునవును.
ఏ ఎక్కడ జరుగుతుంది జాతపడి చేయమని చెప్పు. జాతపడి ఎంతమంది రాజకీయ నాయకులు చేయరు, సినిమా యాక్టర్లు చేసుకోరు, పారిశ్రామికవేత్తలు చేసుకోరు, మామూలు జనాలు చేసుకోరు. ఎంతమంది చేసుకోరు? జో ఇలా ఉంటే చేతపడి నాకు ఫలానా వ్యక్తి చేతపడి చేశారు, ఇది చేశారు, అది చే-, వాళ్ళ చేతబళ్ళు ఇవన్నీ కూడా ఏదో కాశ్మోరా సినిమా, తులసీదళం సినిమాలు ఊరికే చూపించారు నిమ్మకాయలు వేయటం, అంతేగాని ఎవరు కానీ వీళ్ళు నమ్మరు. ఇప్పుడు కనుక నేను వీడియోలో ఉంది అంటే లైక్స్ బాగా వస్తాయి, లేదు అంటే అన్లైక్.
<chuckles>
గురువుగారు మీకు తెలియదు కదా చేతబడి ఉందండి నాకు చేశారండి అని ఎంబటే పెడతాడు వాడు కామెంట్.
కామెంట్ పెడతారు. అవును.
అందువల్ల ఇక నమ్మించే వాళ్ళకు ఉందని చెప్పడమే.
కానీ మీ ప్రకారం అయితే లేదు.
మా ప్రకారం అయితే జ్యోతిష్యానికి చేతబడికి సంబంధమే లేదు. astrology ఏంటంటే ఖగోళ శాస్త్రం ప్రకారంగా ఆస్ట్రానమీ అంటే మార్స్ ప్లానెట్ తిరుగుతూ ఉంటుంది, రొటేట్ అవుతుంటుంది, మెర్క్యూరీ ప్లానెట్ రొటేట్ అవుతుంటుంది, ఇవన్నీ కూడా గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. ఆ గ్రహాల యొక్క గ్రావిటేషన్ ఫోర్స్ అనేది మన మీద పడుతుంది.
హ్మ్.
అది astrology. astrology ఏంటంటే మ్యాథమెటికల్ రిలేటెడ్ సబ్జెక్టు. చేతబడి ఏముంది, ఒక ముగ్గు గీయటం ట్రయాంగిల్ ప్రకారంగా, మధ్యలో నిమ్మకాయ పెట్టడం, దాని మీద పసుపు వేయటం, కుంకుమ వేయటం, ఇదేగా.
అవును.
మరి ఒక చేతబడి చేసేవాళ్ళు ఇంకోళ్ళు చేసుకోరా? ఈ మర్డర్లు చేయటం ఇవన్నీ ఎందుకు? అవునా కదా?
అంతే. అంతే.
మనుషులు చంపటం ఎందుకు అంటున్నా? మరి రోజు హత్యలో రకరకాలు వస్తున్నాయి, ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఎవడు చేతబడి చేశాడో భూతద్దం పెట్టి కనుక్కోనొచ్చుగా వాడిని, ఎందుకు కనుక్కోలేకపోతున్నారు చెప్పండి?
హ్మ్.
అందరినీ కనుక్కోవచ్చుగా. రోజు పేపర్లో ఎందుకు రావట్లేదు, రోజు ఎందుకు టీవీలో రావట్లేదు, అన్నీ చెప్పొచ్చుగా.
అవును.
మరి జ్యోతిష్యం అవసరం ఏముంది?
అవును.
అవన్నీ ట్రాష్ అండి. జనాలకు కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ మూఢనమ్మకంలోంచి ప్రజలు తీయలేరు ఎవరు కూడా.
హ్మ్.
మా వల్ల కాదు, సై సైన్స్ ప్రకారంగా కాదు, ఎవరు కాదు, వాళ్ళ ఆలోచనలు అంతే ఉంటాయి.
హ్మ్.
ఓకే అంటాం అంతే, లౌకిక జ్ఞానంతో. ఓకే అనేది గురువుగారు రాంగ్ చెప్పారనుకుంటారు అంతే, సింపుల్.